సంఘాల్లో పరిశుద్ధత లేదు, క్రైస్తవ వ్యక్తుల్లో పరిశుద్ధత లేదు, పరిశుద్ధమైన ప్రవర్తన లేదు, పరిశుద్ధమైన మాటలు లేవు, పరిశుద్ధమైన చూపు లేదు, పరిశుద్ధమైన వినికిడి లేదు, పరిశుద్ధమైన నడక లేదు, పరిశుద్ధమైన తలంపులు లేవు. ఎక్కడ కూడా పరిశుద్ధత కనపడటం లేదు. ఆలోచించేయి, నీవు చేసే ప్రతి పనిలో పరిశుద్ధత కనపడాలి, నీవు చేసే ప్రతి కార్యక్రమంలో పరిశుద్ధత కనపడాలి. అందుకని దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం అంటే అందరు చెప్పండి, ఏం కలిగి ఉండాలి మనం? పరిశుద్ధమైనటువంటి ప్రవర్తన ఉండాలి. ఈరోజు నీ ఇంట్లో పెళ్లి జరుగుతుంది, పరిశుద్ధత ఉందా? ఆలోచించెయ్యి. నీ ఇంట్లో ఏదైనా ఒక కార్యక్రమం జరుగుతుంది, పరిశుద్ధత ఉందా చెప్పండి? ఆలోచన చేయండి.